ప్రభువును నమ్ముకున్న తర్వాత నీ వేషభాషలు మారిపోయాయి, నీ పద్ధతులు మారిపోయాయి, నీవు మరి చేసే పనులు జీవితం అంతా మారిపోయిన తర్వాత బహుశా నీ చుట్టూ ఉన్న బంధువులు నిన్ను ద్వేషిస్తున్నారేమో, బహుశా నీ చుట్టూ ఉన్న బంధువులు నిన్ను వెలివేశారేమో, బహుశా నీ పేరు చెడ్డదని ఇంకా వాళ్ళ పేరు కూడా ఎత్తద్దండి, వాళ్ళ మాట ఎత్తద్దు, అసహ్యం వేస్తుంది అని ఒకవేళ నిన్ను చూసి అసహ్యించుకుంటున్నారేమో, నిన్ను వెలివేశారేమో, నిన్ను ఒకవేళ అందరూ దూరం చేశారేమో, దేవుని వాక్యం సెలవిస్తుంది, అట్టి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే నువ్వు బాధపడద్దు, అది నీకు ధన్యత. హల్లెలూయా. విశ్వాసులంగా ఆశీర్వాదాలు పొందడానికి మనం పిలువబడ్డాం, కానీ దేవుని నామము నిమిత్తము శ్రమ పడుట కూడా మనకు అనుగ్రహించబడిందని వాక్యం సెలవిస్తుంది. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, దేవుని కొరకు ఇప్పటి వరకు ఏదైనా శ్రమను అనుభవించావా? Have you faced any kind of persecution in your life for Christ? ఇంకా నీ తప్పు ఏమీ లేకుండా, నీలో ఏ పొరపాటు లేకుండా దేవుని పేరు పెట్టుకున్నందుకు, రక్షణ పొందినందుకు బొట్టు తీసేశారండి, ఆ ముఖం ఎంత అసహ్యంగా ఉందో, మాతో కలవరండి, వాళ్ళని ఇంకెప్పుడూ పిలవద్దు అని బహుశా నీవు యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచుటను బట్టి వెలివేయబడ్డావేమో, నిందించబడుతున్నావేమో, అవమానపరచబడుతున్నావేమో, హింసలు పొందుతున్నావేమో. దేవుని వాక్యం సెలవిస్తుంది, అది ధన్యత. హల్లెలూయా. బాధపడద్దు. యేసు ప్రభు కొరకు శ్రమపడే భాగ్యం దేవుడు నీకు ఇచ్చాడని ప్రభువును స్తుతించు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఏదైనా వస్తుందంటే ఎస్కేప్ అవ్వడానికి ప్రయత్నం చేయకు. ప్రభువా, నీ కొరకు శ్రమపడే చిన్న కృపను నీవు నాకు ఇచ్చినందుకు స్తోత్రం. నీ కొరకు అవమానాన్ని, నిందను అనుభవించడానికి ఒక అవకాశం నాకు ఇస్తున్నావు ప్రభువా, నీకు స్తోత్రాలని దానిని ఒక ధన్యతగా నీవు భావించు. దేవుని వాక్యం సెలవిస్తుంది, బ్లెస్డ్ are the persecuted. దేవుని నామము నిమిత్తము శ్రమపరచబడిన వారు.